ఏసైకు స్తోత్రాలు, పాస్టర్ వందనాలు. నా తమ్ముడు ఐదుగురు ఆడపిల్లలు, కానీ ఇద్దరు నా పిల్లలు చూడకుండా ఒక పిల్ల అమ్మడి వాడి మీరు పనికిరాదు ఇంకా అన్నాడు నా బిడ్డలు. అంటే నా ఇంటికి వచ్చింది. వచ్చి నాకు తండ్రి నేను మంగళవారం పాత్ర పోతాయ్యా, నా తమ్ముడిని మార్చయ్యా, నా బిడ్డలు మా ఇద్దరు బిడ్డలయ్యా, నా పిల్లలు అట్టపోతారయ్యా అని ఏడ్చుకున్నా. ఇప్పుడు మారిండు తండ్రి. ఆయన తండ్రి అంత గడ్డ ఉన్నది అన్నారయ్యా, సాంసోన్ పేరు. ఆయన గురించి ఆయన పేరు సాంసోన్.
మారిపోయాడా?
ఆయనకి అంత గడ్డ ఉందన్నరా అన్నయ్యా, గడ్డమన్న నా ప్రభువులు మళ్ళీ నీ సాధ్యం చెబుతాయ్యా యేసయ్యా.
దేవుడు అతన్ని మార్చుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
అమ్మగారికి అన్నయ్యకి వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మేము 8 గ్రామాలకు దత్త తీసుకుంటే 8 గ్రామాలు ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు 8వ గ్రామం, మళ్ళీ 9వ గ్రామం తీసుకోపోతాను నేను దత్తది. కానీ నా ఇంట్లో చాలా అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యాలు చేశాడు. మా బావకి కొడుక్కి 2 అమ్మాయిలు, అబ్బాయిలు పుడితే సాక్ష్యం ఇస్తాననుకున్నా, వత్తా వత్తా నేను రాలేదు. ఆ సాక్ష్యం నేనే చెబుతాను. బాబు పుట్టాడు, సంవత్సరం బాబు అయ్యాడు. మా బాబాయ్ కొడుకు 2 అమ్మాయిలు, పాపలే పుడుతుండ్రు, వాళ్ళకి బాబులు పుట్టలేదని మళ్ళీ మొక్కుబడి చేసుకున్నా. మా బాబాయ్ కొడుకు కూడా ఒక బాబు పుడితే సాక్ష్యం ఇస్తాను అనుకున్నా, బాబే పుట్టాడు. మా బావకు మాత్రం ఇప్పుడు బాగా లేదన్నయ్య, బాగా సీరియస్గా ఉంది, నిమ్మంట ఈ వాళ్ళన్నీ బూడిపోయాయంట, ఈ వాళ్ళు ఒక్కటే పని చేస్తుందంట. ఆయన ఆయుష్ ఎట్టుందో ప్రార్థన చేయి అన్నయ్య, ఆయన గురించి కొంచెము అక్కడ రాసి సీట్ ఇచ్చాను, స్వస్థపడాలని ప్రార్థన చేయి అన్నయ్య.
సరే, రాసిచ్చారు కదా, అక్కడ ప్రార్థన చేద్దాం.
నా కొడుకు అన్నయ్య జాబు రావాలని ప్రార్థన చేయి అన్నయ్య నా కొడుకు.
దేవుడు మంచిది. God bless you. దేవుడు చేసిన మేలును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్ గారికి నా వందనాలు, ఊరు వచ్చిన అందరికీ నాకు వందనాలు. నేనైతే 6 సంవత్సరములు నేను కానుక వేయాలని వేయలేదు. నా కిడ్నీలో రాళ్ళుండి నీటి బుడకలుండి అప్పుడు స్వస్థపరిచాడు దేవుడు. ఇక్కడికి వచ్చినాకే నేను బాగుపడ్డాను. కానీ దేవుడు పదే పదే ప్రేరేపిస్తున్న నేను నల్గొండలో ఉన్నాను. మాది ఉల్లగల్లు నుంచి నేను ఇక్కడి నుంచి వచ్చి సంద
కిడ్నీలో రాళ్ళు అప్పుడు బాగుపడ్డాయి. అయితే అప్పుడు వచ్చి సాక్ష్యం చెప్పలేదు.
మళ్ళీ నొప్పి వస్తుంది, వేయలేదు కదా నేను దేవుని సొమ్ముని
కాను ఇప్పుడు వస్తుంది. 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం.
6 సంవత్సరాల నుంచి. అందుకని 1500 వేస్తానని ఒప్పుకున్నాను, తెచ్చి వేస్తాను.
కిడ్నీలో రాళ్ళను స్వస్థపరిచినందుకు ఆమె కానుక తీసుకొచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టమ్మకు పాస్టయ్యకు నా వందనాలు. నా కడుపులో నొప్పి వచ్చింది, విరేచనాలు పెట్టి కడుపులో నొప్పి వచ్చింది. యేసయ్యా నీకు నేను సాక్ష్యం చెబుతాను, నా కడుపులో నొప్పి తీసేయి నాయన అని నూనె పూసుకున్నా, తగ్గిపోయింది.
కడుపు నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్కి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా బాబు 2 సంవత్సరాల నుంచి మా బాబుకు తెలియకుండానే పడిపోవచ్చున్నాడు. అది 7 వారాలు మంగళవారం ప్రార్థనకు వస్తానన్నా, ఇప్పుడు కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాడు.
బాబు బాబు,
7 వారాలు నేను సాక్ష్యం చెబుతానని చెప్పిన, నేను బియ్యం కట్ట కూడా తీసుకొచ్చి వేసాను. నా సాక్ష్యం.
దేవుడు వారి కుటుంబంలో చేసిన మేలును బట్టి వారు బియ్యం తీసుకొచ్చారంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
వందనాలు అయ్యగారు. ఇద్దరు పిల్లలు, ఇద్దరు యువన నిరీక్షణ పాలు, ఇద్దరు ఒకేసారి టైఫాయిడ్ జ్వరం వచ్చింది.
టైఫాయిడ్ జ్వరం,
చేతిలో రూపాయలు ఎంతో అల్లాడిపోయినా నేను. ఆ దేవుని దయ వల్ల తగ్గిపోయింది.
దేవుడు నీకు మేలు చేశాడు, ప్రార్థన చేసుకున్నావు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అమ్మవారికి అయ్యగారికి వందనాలు. నాకు బాగలేదు ఈ మధ్య, బాగాలేకపోతే గుండె ఎక్కువ పెరుగుతున్నాను, దడ దడ ఏరుకున్న ఆయన నాకు రిపోర్ట్లు కానీ బాగా వస్తే తొలిగి వచ్చినప్పుడు 60 వచ్చిందంట, 160. తండ్రి అమ్మ నీకు ఇంత కొట్టుకుంటుంది అన్నాడు. మళ్ళీ సారి తీసేరకు 10 తగ్గిందంట. తండ్రి ఏసయ్య బాగుంటే నీకు తాచ్యం చేస్తాను. వచ్చేటప్పుడు అసలు బాగలేదు అయినా ఏసయ్య నీకు నీ మందిరానికి వస్తాను, నాకు కానీ బాగుంటే అని అన్న. వచ్చినాక బాగుంది, ఏదో నొప్పిగా ఉంటే తగ్గింది, బాగుంది.
కడుపు నొప్పి తగ్గిపోయింది. ఇప్పుడే తగ్గిందా?
గ్యాస్ డబ్బులు
ఇప్పుడే తగ్గిందా?
తగ్గింది ఏసయ్య. నేను గ్యాస్ డబ్బులు ఎక్కువైంది, తగ్గిపోతే ఏసయ్యకి మళ్ళీ వచ్చి తాచ్యం చేస్తాను.
దేవుడు నార్మల్ రిపోర్ట్ ఇచ్చాడంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా ఆడబిడ్డకి బాగలేదు, ఆమెకి అచ్చి బతికింది, ఆమెకి నెమ్ము ఇంకా కాసేపు కాసేపు అనరు. తండ్రి ఏసయ్య నా ఆడబిడ్డకు కానీ బాగుంటే వచ్చి నేను తాచ్యం చూతాను అనుకున్నా, బాగానే ఉంది.
నెమ్ము తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
నాకు నెమ్ము వచ్చిందమ్మా. నెమ్ము వచ్చి నేను అసలు బతుకుతున్నా బతుకును అని అనుకున్నా. ఐసీలో 5 రోజులు పెట్టిండ్రు.
ఐసీయూలో 5 రోజులు పెట్టారా?
5 రోజులు పెట్టిండ్రు. ఏసయ్యా నన్ను గిన బాగు చేసి నీ మందిరానికి నడిపించుకుంటే నీకు సాక్ష్యం చెప్పుకుంటాను. దేవుని దయ వల్ల నాకు
దేవుడి దయ వల్ల చక్కగా ఆరోగ్యంగా నేను తీసుకొచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా మనవడికి 3 రోజుల నుంచి కడుపులు నొప్పి. అయ్యా తగ్గిపోతే మంగళవారంలో సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది.
కడుపు నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పాస్టర్ ప్రార్థన. అందరికి కూడా వచ్చిన మొత్తానికి వచ్చిన సంఘాన్ని అందరికీ నా వందనాలు. నాకు జరిగింది ఏంటంటే, సంవత్సరం నుంచి నేను కాలు నొప్పితో బాధపడతా ఉంటాను అన్నమాట. కాలు నొప్పితో బాధపడతా ఉంటే ఎందువల్ల అంటవా, నేను మంచినీళ్ళు తీసుకొని రాని బొబ్బులు నీళ్ళు తెచ్చుకోవటానికని పోయలేక 2-3 బొంగలు తెచ్చి 4వ బొంగకి కాలు ఇక్కడ కలక్కమన్నారు. కలక్కమంటే ఏసయ్యా ఏందయ్యా అని అనుకొని ప్రార్థన చేసుకున్నాక 3 రోజులు నాకు బాగానే ఉంది. మళ్ళీ 4వ రోజు వచ్చేలేక కాలు అసలు నడవకుండా శుభ్రంగా పడేసింది అనమాట.
పడేస్తే ఏందయ్యా అని నేను అల్లాడుతా ఉన్నా. మా వాళ్ళు అందరూ పచ్చాకెళ్ళారు మేస్త్రిగా కట్టుకొని, కొడుకు కోడళ్ళు. ఇంకా నా బాధ నాకు చెబితే తీరట్లేదు అన్నమాట అసలు. ఇంకా లేచి తిరిగిన దాన్ని కదా పేసకు పాటానికి కూడా నా వల్ల కావట్లా. 5 రోజులు మంచంలోనే నేను ఆ మంచానికి మరణమయ్యి ఏడుస్తా ఉన్నా. ఏడుతున్నప్పుడు వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి, అయ్యా నా కాలు ఏందో పడి నొప్పి చేసింది, నన్ను నడవనీయట్లేదు అయ్యా, నన్ను దేశపై కొంచెం హాస్పిటల్లో దేశపై బాగు చేపిండి అయ్యా నన్ను అంటే, పెద్ద కొడుకేమో హైదరాబాద్లో ఉన్నారు ముఠా కట్టుకొని, మా ఆయన మేస్త్రికనేమో పచ్చాకు పని, నాకు చూపించే దిక్కు ఎవరు లేరు. లేకపోతుంటే మా పిల్లడు దేశాలు డబ్బులు తీసుకొని పచ్చ దేశం పోయినారు. ఏది 6 లక్షలు డబ్బులు తీసుకొని పోయాడు. మీ అమ్మకు బాగలేదురా, నాకు పచ్చాక కాడి నుంచి రానియట్లేదు రైతులు, నువ్వు ఎట్టన్నా కానీ పని పానీకి రాయ్యా వచ్చి మీ అమ్మకు చూపి అన్నారు. అని వచ్చి మా పిల్లోడు ఇంకొక ముఠ ఆడ బార్నీకి సామాన్ అన్ని ఆడ బార్నీకి వచ్చాడు. వచ్చి నన్ను దర్శి తీసుకొచ్చి చూపిని వచ్చాడు. వస్తే ఈ రాజారావు హాస్పిటల్లో చూపిస్తే ఎచ్చర తీపిస్తే కాలు ఇరిగిందమ్మా అన్నారు. ఇదేంది తండ్రి నా కాలు పడకుండా ఏం లేకుండా ఇరిగిందని నేను ఏడుచుకొని ఉన్నాక 5 నెలలు 5 రోజులకి మందులు రాసిచ్చాడు. 5 రోజులకి మందులు రాసిస్తే ఆ మందులు వాడుకున్నాక మళ్ళీ రమ్మన్నాడు. ఆ మందులకి ఏం తగ్గల. మళ్ళీ ఐదో రోజు వెళ్ళా. ఐదో రోజు వెళితే అయ్యా కాలు శుభ్రంగా ఇరిగిపోయినది, ఒంగోలు తెచ్చిపోయి ఆపరేషన్ చేపియాలా అని. ఇంక ఎటు కానీ వాళ్ళ రూపాయి డబ్బులు లేవు. రూపాయి డబ్బులు లేకుండా ఉంటే అటు పచ్చి డబ్బులు తీసుకురావాలన్నా లేవు. ఈ పిల్లోడు హైదరాబాద్లో వచ్చాడు బయలుదేరి పని కాడి నుంచి, ఆయన కాడ కూడా డబ్బులు లేవు. నేను 4,000 పని పని పోయి దాచి పెట్టుకున్న డబ్బులు 4,000 ఉండి నా కాడ. అమ్మా డబ్బులు లేపాయమ్మా, మరి ఎట్ట చూపియాలమ్మా, 10,000 అయినా అవుతాయమ్మా అని అన్నాడు. అయ్యా ఎట్టో కట్ట నన్ను హాస్పిటల్ ముందు చేర్చయ్యా, మీ నాన్న నుంచి పోయి నాకు పంపిస్తాడు, నా కాడ 4,000 ఉండయానని. 4,000 ఉండే కారుకే 6,000 అడిగిండు అనమాట. 6,000 అడిగితే ఏసయ్యా కారుకే 6,000, నా కాడుంద 4,000 అలా, మరి నేను ఎట్టపోయి చూపించుకోవాలయ్యా, నాకు అసలు నడగటానికి కాలు లేకపోయినయ్యా అని నేను ఏడ్చి ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకున్నాక వాళ్ళ నాన్న 5,000 పంపించిండు. 5,000 పంపించి నాకు పోయి ఎచ్చర తీర్చుకుంటే కాలు ఆపరేషన్ చేయాలమ్మా, త్వరగా చేస్తేనే, లేకపోతే కాలు అంత నలిగి చీమ పట్టుందని అన్నాడు. అని లేక ఇంకా డాక్టర్ కాడికి పోయి ఆపరేషన్ పోయినాక చేపించుకొని తీసుకెళ్తే 5 రోజులు మళ్ళీ అక్కడ పెట్టారనమాట నన్ను ఆంధ్ర హాస్పిటల్లోనే. 5 రోజులు కల్లాడిపోతున్నా, బువ్వ లేదు నీళ్ళు లేదు, అల్లాడిపోతున్నా. ఇంకా నాకు షుగర్ బీపీ ఎక్కువైపోయింది. అసలు నేను బేసయ్యా, నేను ఆపరేషన్ కూడా పాటానికి నా వల్ల కాదయ్యా, నేను నీ సన్నిధిలో ఉండి నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, నాకు ఆపరేషన్ చేయించి నన్ను బతికించయ్యా అని నేను ప్రార్థన చేసుకొని ఆపరేషన్కి పోయినా.
అయ్యే కొంచెం పక్క జరగండి, వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి,
ఆపరేషన్ చేయించుకొని పోయినాక ఇంకా ఆపరేషన్ చేశారు.
వెనక్కి జరగమ్మా, వెనక్కి జరగండి,
ఆపరేషన్ చేసినారు, తీసుకొచ్చి బల్ల మీద బండేశారు.
ఒక్క అడుగు వెనక్కి జరగంటున్నా.
బండేసినాక నాకు బీపీ ఎక్కువైపోయింది. ఎక్కువైపోయినాక ఏసయ్యా నువ్వేనయ్యా, ఎన్ని రోజులకైనా తగ్గిపోతే నేను మంగళవారం పోయి నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అన్నాక తగ్గిపోయింది. తగ్గిపోయినాక
చిన్న చెప్పమ్మా, చాలాసేపు చెప్తున్నా. ఇప్పుడు ఎట్లా ఉంది నీకు మరి? బాగా నడుస్తున్నావు?
నాకు మళ్ళీ వాటిలో ఆ ఆపరేషన్లో పడ్డాదే కానీ చీకటి నాకు నలుగురు పట్టినారన్నమాట.
ఇరిగిపోయిన కాలు చక్కగా నడుచుకుంటూ దేవుడి కృపను బట్టి
నన్ను ఏది ఇచ్చినారు ఇప్పుడు దాకా. ఈ మొన్న మంగళవారం ప్రార్థనకు వచ్చినాక నా కాళ్ళు నయమైన శుభ్రంగా ఉన్నాయి.
కాలు నయమైపోయింది.
నీ అందరికి వందనాలు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే మహిమ కలుగును గాక. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి ఏసైకే మహిమ.
మీ దేవునికి వందనాలు. నాకు రెండు చెవులు చీము కారుతున్నాయి నెల రోజుల నుంచి. ఏదేదో వేస్తూ ఉంటే తగ్గలే. తగ్గకపోయాక వినకొండ పోయినా, వినకొండ పోయి చెవి డాక్టర్ కాడికి పోయి చెవి చూపించుకుంటే ఆయన కూడా చెవి సీము తీసిండు. సీము తీసి మందులు రాసిచ్చిండు. తీసుకొచ్చుకొని 3 రోజులు అయింది. అవి మందులు వేసుకుంటా ఉండా. మంగళవారం ప్రార్థనకు పోతే తగ్గిపోద్దని అనుకున్న, తగ్గింది. చెవులు సీము తగ్గింది,
తగ్గిపోయింది.
పోయిన వారం వచ్చిన ఈ వారం దేవుని దీవించు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే మహిమ కలుగును గాక.
పాస్టర్ వందనాలమ్మ. అందరికి కూడి వచ్చిన బిడ్డలందరికీ వందనాలు. దేవుడు నాకు గొప్ప కార్యం, గొప్ప మేలు చేసిండు. నేను కన్ను ఆపరేషన్ చేపించుకున్నా. నేను ఇది చేపించుకున్నాక నేను ఈ సన్నిధి రాలేక వెనుకైపోయినా. పోయిన తర్వాత పోదాం పోదాంలేని నేను అట్నే వెనుకైపోయాను సార్. వెనుకైపోయిన తర్వాత కాళ్ళు వాపు వచ్చినాయి. దేవాన్ని తప్పు క్షమించు, నేను పోలేక వెనుకైపోయినాను కాబట్టి నాకు ఈ కాళ్ళు వాపు వచ్చినాయని ఏసు రక్తం పూసుకున్నాక తగ్గిపోయింది. దేవుని
ఏసు రక్తం రాసుకున్న తర్వాత కాలు వాపు తగ్గిపోయింది.
తగ్గిపోయింది. ఎమ్మటే.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అందరికీ నా వందనాలు. పాస్టర్ అమ్మగారి పాస్టర్కి వందనాలు. నాకు ఫస్ట్లో కడుపు నొప్పి వచ్చింది. మందులు వాడితే తగ్గలేదు. తగ్గకుంటే ఇన్ఫెక్షన్ అయ్యిందన్నారు. దానికి క్యానింగ్ తీసిస్తే మందులు వాడుకున్నా. అవి వాడడానికి మళ్ళీ నడుము నొప్పి, కడుపు నొప్పి, మళ్ళా ముఖము వాసి కాలు వాపులు వచ్చినాయి. మళ్ళీ పోయి క్యానింగ్ తీస్తే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయన్నారు. మళ్ళీ వాటికి మందులు వాడుకున్నా, అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మళ్ళా టైఫాయిడ్ జ్వరం వచ్చింది. టైఫాయిడ్ జ్వరం వచ్చిన దేవుడా నా అన్నీ తగ్గిపోయి బాగుంటే నేను చచ్చిపోయి దేవుడికి కానుకలు ఇచ్చి సాక్ష్యం చెప్పేస్తాను ఒప్పుకున్నా. నాకంతా పోయింది, బాగుంది. అందుకే నేను దేవుడికి సాక్ష్యం చెప్తాను.
ప్రభువు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే మహిమ.
పాటమ్మకు పాడతాయి నా వందనాలు. నా కాళ్ళు ఇంతంతలా నాసినాయి. నా మెడ మీద గడ్డ ఉంది 2 సంవత్సరాల నుంచి. నేను పేరాలు రాసుకున్నాక తగ్గింది.
మెడ మీద గడ్డ
5 500 వేస్తానన్నా, వేస్తాను.
మెడ మీద గడ్డ తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ.
లావునుండయి
కాలు లావు కూడా వాపు తగ్గిపోయింది.
హాస్పిటల్లో బామ్మన్నాడు. పోయి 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 ఇంక మానుకొని ఇక్కడికి వస్తున్నా సార్.
ప్రభు స్వస్థపరచు. కాలు వాపు కూడా చాలా లావు ఉండేదంట కాలు, అది కూడా ప్రభు స్వస్థపరచు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ. కూర్చోండి.
నా సెల్లు పోయింది. అరగంట దాకా నేను ఎతుకులాడినాను, దొరకలేదు. మంగళవారం ప్రార్థనకు వచ్చి నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అన్నాను, సెల్లు దొరికింది.
దేవుడు మేలు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
10 సంవత్సరాల నుంచి బాగా ఆయాసంగా ఉంటుంది. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. 10 వారాల నుంచి ఇక్కడికి వస్తే బాగా తగ్గిపోయింది, ఆయాసం తగ్గిపోయింది.
ఆయాసం తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
వందనాలు పాస్టర్ గారికి, పాస్టర్ గారికి. నేను ఇల్లు కట్టుకుంటుంటే సంవత్సరం ఆగిపోయింది, దర్వాజులు లేవులు. టీవీలో చూసా, ఎన్ని దేవుడన్నా ఇల్లు అయిపోయింది. ఇక్కడికి వచ్చి పోయినాక 7 వారాలు ప్రార్థనకు వస్తాను అనుకున్నా, నా ఇల్లు పూర్తి అయింది, కట్టేసాను.
ఇల్లు పూర్తయింది. దేవునికి స్తోత్రం. దేవుడు మేలు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరు.
మళ్ళీ నెమ్ము, టీవీ నెమ్ము ప్రార్థనకు వచ్చినాక తగ్గిపోయింది, బాగా స్వస్థంగా ఉంది.
టీబీ నిమ్ము
నెమ్ము బాగుంది ఇప్పుడు.
బాగుందా ఇప్పుడు? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
నాకు ఒక ఆయన డబ్బులు ఇవ్వాలి, గంగా ఇవ్వట్లేదు. సయ్యా డబ్బులు ఇప్పిస్తున్నా, ఆయన సాక్ష్యం చెప్తున్నా, ఇచ్చారు.
God bless you.
నాకు కడుపులో నొప్పి వస్తే దేవుడు కడుపులో నొప్పి తగ్గితే నీకు సాక్ష్యం చెప్పి బీపీ కట్టేస్తానన్న, తగ్గిపోయింది.
కడుపు నొప్పి తగ్గిపోయింది, సాక్ష్యం చెప్పి బియ్యపు కట్టేస్తానన్నావమ్మా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా. ఇప్పుడు ఈ బియ్యపు కట్ట ఎవరిది? ఇద్దరు చెప్పారు. ఇప్పుడు ఇది ఎవరిది?
పాపకి ఒళ్ళు నొప్పులు, వాంతులు అవుతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తాను, నాకు బాగుంది.
ఇంకోటి రెండు ఉన్నాయా? Right.
అమ్మకి జ్వరం, ఒళ్ళు నొప్పులు, మందిరంలో సాక్ష్యం చెప్తాను, నాకు బాగుంది. నాకు నీరసం, కళ్ళు తిరిగిపోతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తాను, నాకు బాగుంది.
God bless you, God bless you.
నాకు గుండె నొప్పిగా ఉంది, గుండె నొప్పి తగ్గింది.
గుండె నొప్పి తగ్గిపోయిందయ్యా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
వందనాలు. నాకు తల తిరుగుతుంది బాగా. హాస్పిటల్ పోతే 4 వారాలు మందులు వాడుకోమన్నారు. అవి వాడుకున్నాక నాకు తల తిరిగే తగ్గింది. నేను సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నా.
తల తిరుగుడు తగ్గిపోయింది.